అందరికీ నమస్కారం అండి. నేను ఇంతకుముందే అల్లు ఫ్యామిలీ, మెగా ఫ్యామిలీ ఎప్పటికైనా కానీ ఒక్కటవ్వాలి, ఒక్కటైద్ది, ఏదో సందర్భం బట్టి ఒక్కటైద్ది ఒక్కటైద్ది అని చెప్పి నేను చాలాసార్లు చెప్పాను. అసలు ఎందుకు అవ్వకూడదు, అసలు ఎందుకు అవ్వకూడదు, ఎవరు ఏం తప్పు చేశారని? నాకు తెలిసినంతవరకు అల్లు ఫ్యామిలీ కూడా ఎప్పుడు కూడా తప్పుగా మాట్లాడినట్టు కూడా ఎక్కడ కూడా లేదు. అలాగే మెగా ఫ్యామిలీ వీళ్ళు కూడా అల్లు ఫ్యామిలీ మీద తప్పుగా మాట్లాడినట్టు కూడా ఎప్పుడూ లేదు, ఎక్కడ ఉందా ఎప్పుడూ లేదు. కానీ రాను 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 ఇది ఏ విధంగా పోయిందంటే, ఫస్ట్ కుటుంబ పరంగా వీళ్ళకి చిన్న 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 మనస్పర్ధలు అనేవి వచ్చినాయి. అవి అందరికీ తెలిసిన విషయమే. అది రాను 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 ఏ విధంగా మారిందంటే సినిమా పరంగా కూడా వీళ్ళకి మనస్పర్ధలు అనేవి అవి కొద్ది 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 కొద్దిగా పెరిగినాయి, అవి తగ్గలే. సినిమా పరంగా మనస్పర్ధలు అనేవి రావటం వల్ల అంటే నీ సినిమా కన్నా నా సినిమా కలెక్షన్లు ఎక్కువ సంపాదించాలి, మీ ఫ్యామిలీలో ఎవరు కలెక్షన్లు చేసినా దానికన్నా మించి సంపాదించాలి, మించి కలెక్షన్ చేయాలని చెప్పి ఇది రాను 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 ఏ విధంగా మారిందంటే అటు మెగా ఫ్యాన్స్ నుంచి ఇటు అల్లు ఫ్యాన్స్ నుంచి ఈ ఫ్యాన్స్ మధ్యలో వార్ అనేది స్టార్ట్ అయిందనమాట. ఇటు మెగా ఫ్యామిలీ నుంచి ఈ ఫ్యాన్స్, అటు అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ నుంచి ఆ ఫ్యాన్స్, వాళ్ళు వీళ్ళని కంట్రోల్ చేయడానికి కూడా ఈ కుటుంబాలు ఎప్పుడు కూడా కొద్దిగా ప్రయత్నించినట్టు కూడా ఏమనిపించలే, ఇటు మెగా ఫ్యామిలీ నుంచి అటు అల్లు అర్జున్ గారి ఫ్యామిలీ నుంచి కూడా. ఎందుకంటే ఇది ఏ స్థాయికి, ఏ స్థిర స్థాయికి పోయిందంటే అసలు వీళ్ళు కూడా కంట్రోల్ చేస్తే ఆగరేమో అన్నంత ఇదిగిపోయింది ఈ రెండు కుటుంబాల ఫ్యాన్స్. మెగా ఫ్యాన్స్ అయినా అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ అయినా వీళ్ళు కంట్రోల్ చేసినా సరే ఆగరు అన్నంత ఇదిగా ఈ ఫ్యాన్స్ మధ్యలో వారు జరిగింది. చివరకు ఈ వారు ఎంతగానో దారితీసిందంటే అల్లు అర్జున్ సినిమా ఏమన్నా వస్తే దానిని మేము ఆడనీయము అన్నంత స్థాయికి పోయిందనమాట. ఇటు మెగా ఫ్యాన్సే కాదు, అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ కూడా మెగా ఫ్యాన్స్లో ఏ హీరో సినిమా ఆడినా కానీ మేము ఆడనీయము అన్నంత స్థాయికి చేరింది. అది రాను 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 ఇంకా ఏ విధంగా ముదిరిపోయిందంటే ఈ రెండు కుటుంబాల మధ్య రాజకీయ పార్టీలు కూడా చేరిపోయినాయి అనమాట. అటు అల్లు ఫ్యామిలీకి సపోర్ట్గా వైసీపీ పార్టీ చేరిపోయింది. మరి వైసీపీ పార్టీ చేరటమే కాకుండా ఈ అల్లు అర్జున్ గారు ఏం చేశారు, ఏకంగా నంద్యాలలో అతని ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి సొంత మామయ్య పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయకుండా అతని ఫ్రెండ్ అని అతని దగ్గరికి వెళ్ళి అతన్ని కలిసి అతనికి సపోర్ట్ చేసి వచ్చిండు. సపోర్ట్ చేసిన తర్వాత కానీ తగిలిందండి. ఎక్కడి నుంచి ఎక్కడికి దారి తీసిందంటే, మరి సపోర్ట్ చేసిన తర్వాత జనసేన నాయకులు ఏమైనా ఊరుకుంటారా, జనసేన కార్యకర్తలు ఊరుకుంటారా, ఆ మెగా ఫ్యాన్స్ ఏమైనా ఊరుకుంటారా, కార్యకర్తలు ఈ అందరు ఇంకెవరు ఊరుకుంటారు? ఎక్కడి నుంచి ఎక్కడి దాకా దారి తీసిందనేది ఒకసారి మనం గుర్తుపెట్టుకోవాలి.
ఇది ఎక్కడ స్టార్ట్ అయింది? ఒక ఫ్యామిలీ మధ్యలో చిన్న మనస్పర్ధలు, అంటే వీళ్ళిద్దరి ఫ్యామిలీ మధ్యలో చిన్న మనస్పర్ధల కానుంచి, అక్కడ నుంచి సినిమా ఇండస్ట్రీ చిన్న చిన్న గొడవల కానుంచి, అక్కడ నుంచి ఫ్యాన్స్కి, అక్కడ నుంచి రాజకీయ పార్టీల నుంచి, ప్లస్ ఇంకోటి ఏంటంటే రాజకీయ నాయకులు, రాజకీయ కార్యకర్తలు, రాజకీయ ఇవన్నీ కూడా కలిసి యాడు నుంచి యాడికి దారి తీసాయి అనేది ఒకసారి అర్థం చేసుకోవాలి. అందుకే తెలిసి తెలియకుండా ఎప్పుడు కూడా రేపటి రోజున నేను ఈ విధంగా చేస్తే ఏ విధంగా దారి తీస్తుందో అని ఒక్కసారి అల్లు అర్జున్ గారు ఆ రోజునే అర్థం చేసుకుంటే ఇది ఇంతవరకు వచ్చేది కాదు. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా గెలికినట్టే అనిపించలే. కానీ ఈ కుటుంబ కలహాల నేపథ్యంలో మనం ఒకసారి చూసినట్లయితే పవన్ కళ్యాణ్ గారే కాదు, చిరంజీవి గారు అయితేనే ఎవరైనా సరే ఎవరు కూడా ఎక్కువ కూడా అల్లు ఫ్యామిలీని గెలికినట్టయితే ఎక్కడ ఏం కనిపించలే. ఒకటి రెండు సార్లు నాగేంద్ర బాబు గారు ఏదో ట్వీట్లు పెట్టారు. అతనికి ఏమైనా ఒకవేళ నచ్చనట్లయితే డైరెక్ట్గా అడిగేస్తాడు కడిగేస్తాడు నాగేంద్రబాబు గారు. ఏమైనా నచ్చనట్లయితే. ఒక నాగేంద్రబాబు గారు తప్ప మెగా ఫ్యామిలీలో అల్లు ఫ్యామిలీని ఎక్కువ కూడా టార్గెట్ చేసింది నాకైతే ఎక్కువ అయితే అనిపించలేదు. అది చిరంజీవి గారు అయితే ఎప్పుడు కూడా పాపం ఆయన ఎప్పుడు కూడా ఎవరిని కూడా అనేవాడు కాదు, ఎప్పుడు కూడా ఆ అల్లు ఫ్యామిలీ కూడా ఎప్పుడు కూడా ఏమనలే. ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఒకటి రెండు సార్లు స్పందించారండి. పవన్ కళ్యాణ్ గారు ఇవన్నీ కూడా ఆయన మనసులో పెట్టుకోకుండా అల్లు అర్జున్ గారిని ఒకటి రెండు సార్లు ఆయన స్పందించారు. ఏ విధంగా? ఒక చెడ్డగేం కాదు, ఒక విమర్శించినట్టు కాదు. 2024 ఎలక్షన్ల ముందు అతను ప్రచారంలో జూనియర్ ఎన్టీఆర్ గారైనా, మహేష్ బాబు గారైనా, బాలకృష్ణ గారైనా, ప్రభాస్ గారైనా, చిరంజీవి గారైనా, ఇట్లాగా అందరి పేర్లను కూడా అందరి గురించి చెప్తూ వాళ్ళ వాళ్ళ ఫ్యాన్స్ని ఉత్తేజపరచడానికి వీళ్ళందరూ కూడా కష్టపడి ఈ సినిమా ఇండస్ట్రీకి వచ్చి నిలదొక్కుకొని నిలబడి ఉన్న వీళ్ళందరూ కూడా నాకు ఎవరు పోటీ కారు, నేను ఎవరికి పోటీ కాను, వీళ్ళందరూ కూడా వీళ్ళందరి సినిమాలు కూడా ఆడాలి అని చెప్పి ఒకటికి రెండు సార్లు ఆయన అతని ప్రచారంలో మాట్లాడిండు. అంతేకాకుండా ఆ టైంలో బన్నీ గారి గురించి కూడా మాట్లాడిండు. ఆ విధంగా ఒకటికి రెండు సార్లు బన్నీ గారి గురించి కూడా ఆయన మంచిగా స్పందించాం. కానీ ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు అల్లు అర్జున్ గారి గురించి ఎప్పుడు కూడా అతను విమర్శించినట్టయితే మాట్లాడలే. కానీ నిన్న అల్లు అర్జున్ గారు పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక అద్భుతమైన మాట చెప్పిండు. పవన్ కళ్యాణ్ గారు స్పెషల్ స్పెషల్ thanks చెప్తున్నా నేను అని ఆ మాట అన్న తర్వాత ఆ పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా అతని స్పందన ఏ విధంగా వచ్చిందంటే చప్పట్లు ఈలలు మోతలు. పవన్ కళ్యాణ్ గారి గురించి బన్నీ గారు ఒక మాట చెప్పిన తర్వాత అతను thanks చెప్తా ఉంటే చూసారా, మీ కుటుంబాలు కలవాలని కోట్లాది మంది ప్రజలు, కోట్లాది మంది అభిమానులు ఎదురు చూస్తున్నారు. మీ రెండు కుటుంబాలు కలవాలని నేను ఎన్నోసార్లు చెప్పా, మీ రెండు కుటుంబాలు కలవాలి, ఎప్పటికైనా కలుస్తాయి, ఏదో ఒక సందర్భం బట్టి మీ రెండు కుటుంబాలు కలవక తప్పదు. ఇటు పవన్ కళ్యాణ్ గారి గురించి అయినా, ఇటు అల్లు అర్జున్ గారి గురించి అయినా, చిరంజీవి గారి గురించి అయినా ఎవరు కూడా ఫ్యాన్స్ అనేది కంగారు పడి తొందరపడి వాళ్ళ గురించి చెడ్డగా మాట్లాడద్దు అని నేను చాలాసార్లు చెప్పా. ఒక తెలిసి తెలియక ఏదన్నా తప్పు జరిగిపోవచ్చు ఎవరిదో ఒకరిది, కానీ ఆ కుటుంబాల మధ్యలో మనం చిచ్చు పెట్టి ఆ కుటుంబాలని ఇప్పటికే దూరమైన కుటుంబాలు ఇంకా దూరం చేయొద్దని చెప్పి నేను చాలాసార్లు మాట్లాడా. కానీ ఆ రోజంటూ వస్తుంది ఎప్పటికన్నా, కానీ ఆ రోజు అనేది మెల్లి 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 వస్తుంది, చూడాల్సింది ఒకసారి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ సినిమా కోసం, ఈ సినిమా గురించి టిక్కెట్ రేటు పెట్టుకోవడానికి పవన్ కళ్యాణ్ గారు అనుమతి ఇచ్చారు. నాగేంద్ర బాబు గారు కూడా ఈ సినిమా గురించి ఒక ట్వీట్ పెట్టారు. సినిమా హీరోలు కావచ్చు, సినిమా యాక్టర్లు కావచ్చు, సినిమాకి సంబంధించిన ఎవరైనా కానీ వాళ్ళ కష్టపడి మీకోసం మిమ్మల్ని ఆనందపరుస్తున్న పరవచడానికి ఈ సినిమాలు తీస్తున్నారంటే ఏ సినిమాను కూడా మనం దూరం చేయొద్దు, అన్ని సినిమాలు కూడా మంచిగా ఉండాలని చెప్పి మొన్న మొన్న ట్వీట్ పెట్టారు. అలాగే సాయి ధరమ్ తేజ కూడా, సాయి ధరమ్ తేజ ట్వీట్ పెట్టిన దానికి మళ్ళీ అల్లు అర్జున్ గారు స్పందించారు. సాయి ధరమ్ తేజకి thanks చెప్పారు. ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ఈ రెండు కుటుంబాలు త్వరలోనే కలుస్తాయేమో అన్నట్టు కనిపిస్తుంది. అది రోజులే కావచ్చు, నెలలే కావచ్చు, అతి త్వరలో కొన్ని నెలల తర్వాత అయినా కానీ ఈ రెండు కుటుంబాలు ఒక్కటే అని ఒక స్టేజ్ మీద ఉండి మాట్లాడే రోజు అనేది వస్తుంది. నేను చాలాసార్లు ముత్తుకున్న, చాలాసార్లు చెప్పాను నేను. అంతేకాకుండా మొన్న ఈ సినిమా కోసం, సినిమా రిలీజ్ అయిన తర్వాత చిరంజీవి గారి దగ్గరికి ఈ సినిమా యూనిట్ అంటే నిర్మాతలు, డైరెక్టర్ వీళ్ళందరూ కూడా సినిమా చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి పెద్దవాడని చెప్పి అతను ఆశీర్వాదం తీసుకుని సలహా అడిగి వచ్చారు. ఏం వీళ్ళు వెళ్ళాల్సిన అవసరం ఏంటి చిరంజీవి గారి దగ్గరికి? మళ్ళీ మన మాట, చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఏంటి? ఎందుకంటే ఒక పెద్దవాడు, ఎందుకంటే సినిమా ఇండస్ట్రీకి ఒక పెద్ద, అంతేకాకుండా ఇలా కుటుంబాలు కూడా చిరంజీవి గారు అంటే చాలా అభిమానం. చిరంజీవి గారి ఆశీర్వాదం అనేది ఉంటే, చిరంజీవి గారి ఆశీర్వాదం కావాలి అన్న ఉద్దేశంతోనే ఈ సినిమా యూనిట్ అనేది చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళింది. కానీ నాకు ఒకటి అనిపించింది, ఆ టైంలో అల్లు అర్జున్ గారు కూడా అక్కడికి వెళ్తే బాగుండేమో అన్నట్టు కనిపించింది చిరంజీవి గారి దగ్గరికి. ఎందుకంటే పెద్దవాడికి మనం గౌరవించాలి, మనకు అక్కడ తగ్గేదేం లేదు. ఓ పెద్దవాడికి గౌరవించినంత మాత్రాన మనకేం పోతుంది? ఏమీ పోదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అతని విజయాన్ని తీసుకొచ్చి చిరంజీవి గారి పాదాల దగ్గర ఉంచిండు, నమస్కరించిండు. సాష్టాంగ నమస్కారం పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి గారికి చేశారు. చిరంజీవి గారికి, అతని వదిన గారికి, అలాగే అతని తల్లి గారికి. అతను ఏమో తగ్గేది తగ్గటం కాదు, అక్కడ ఏంటంటే ఇంకా మీకు గౌరవం పెరిగిద్ది. పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే మనకి గౌరవం అనేది పెరిగిద్ది, ఒక ఆశీర్వాదం అనేది ఉంటుంది. కానీ ఆ రోజు నాకు అనిపించింది ఏంటంటే చిరంజీవి గారి దగ్గరికి అల్లు అర్జున్ గారు కూడా వెళ్తే బాగుండేమో అట్టుకైతే నాకైతే అనిపించింది. సో ఏది ఏదైనా కానీ ఈ రెండు కుటుంబాల మధ్య మెల్లిమెల్లిగా అంటే ఈ సినిమాతోనే స్టార్ట్ అయింది అనుకుంటున్నాను నేనైతే. ఈ సినిమాతోనే ఇంకా ఇసంటి వారికి పులి స్టాప్ పెట్టండి. ఫ్యాన్స్ మధ్యలో కూడా ఎటువంటి గొడవలు, రచ్చలు, ఒకరిని ఒకరిని కామెంట్ చేసుకోవటం, విమర్శించుకోవటం ఇవన్నీ ఏం వద్దు. ఎందుకంటే ఈ కుటుంబాలు కలవటమే కావాలి, ఒకరిని ఒకరు విమర్శించుకోకుండా ఉండాలని చెప్పేసి మనం అనుకుందాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఘన విజయం సాధించిన తర్వాత జనసేన పార్టీకి 21 నుంచి 21 ఎమ్మెల్యే సీట్లు గెలిచి 2 ఎంపీ సీట్లు గెలిచిన తర్వాత అసలు అప్పుడే కలిస్తే బాగుండేమన్నట్టు అనిపించింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి అంత ఘన విజయం సాధించిన తర్వాత అతని బంధువులు, స్నేహితులు, మిత్రులు, కుటుంబ సభ్యులు అలాగే అతని ఫ్యాన్స్, అతని సంబంధించిన నాయకులు, వీర మహిళలు ఎంతో ఎంతో ఎంతోమంది కూడా అతనికి thanks చెప్పారు. ఆ ఆనంద ఉత్సాహంలో అప్పుడే పవన్ కళ్యాణ్ గారికి బన్నీ గారు ఒక thanks చెప్పితే బాగుండేమో, దగ్గరికి వెళ్ళి మాట్లాడితే బాగుండేమో అనిపించింది నాకైతే. మనం ఎన్నోసార్లు చూసాం, ఎన్నో కుటుంబాలలో చిన్న చిన్న మనస్పర్ధలు అనేవి వస్తూ ఉంటాయి, కానీ అవి ఎక్కువ రోజులు ఉండకూడదు. కానీ ఈ సినిమాతోని ఇక నుంచి ఇసంటే వారికి పులి స్టాప్ పెట్టినందుకు బన్నీ గారికి చాలా thanks చెప్తున్నాను.